చేయిందారా బండి?
స్కూటీ అయితే ఇందులో అయితే కొట్టుకోపోయింది. ఇట్లా వచ్చి అయితే బండి ఉంది. అమ్మ తోడు.
తాడే దూసిపోయింది, కష్టపడుతుండు సాయన్న. బండి అయితే సక్సెస్ఫుల్ గా వచ్చేసింది.
Hey hello guys, welcome back my channel Ganu A to Z. ఈరోజు ముచ్చటేందంటే నిన్న నైట్ అయితే భారీ వర్షం అయితే పడ్డాయి. ఆ వర్షానికి అయితే మా కుంట, చెరువు, వాగు మొత్తం అయితే మత్తడి దుంకేసినాయి. సో మా వింజపల్లిలో అయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా రోడ్డు, ఆ రోడ్డు కాడ స్కూల్ అయితే క్లోజ్ అయింది. మా ఫ్రెండ్ గాడు నిన్న నైట్ అయితే వస్తుండే, డియో స్కూటీ అయితే ఇందులో అయితే కొట్టుకోపోయింది. మీరు చూస్తున్నారు అయితే ఆ ఫ్లోయింగ్ దగ్గర అయితే ఆ bike అయితే వానికి పాపం అంటే బ్యాలెన్స్ ఆక ప్రెషర్ అనేది బాగా రావడం వలన అయితే వాడైతే ఆ బండి అయితే తీసిపెట్టిండు. తీసిపెట్టి ఆ బండి అయితే కొట్టుకుంటా కొట్టుకుంటా వచ్చింది. ఇట్లా మీరు చూసుకున్నట్లయితే ఇట్లా వచ్చింది. ఇట్లా వచ్చి మా డౌట్ అక్కడ ఆగాలి లేకపోతే ఇక్కడ ఆగాలి. సో ఇప్పుడైతే మేమైతే అదే ట్రై చేస్తాం. మా గుడ్ లక్ ఏంటంటే వానికైతే ఏం కాలేదు. వాడైతే ఒక చెట్టు కొమ్మని పట్టుకొని అయితే సేఫ్గా అయితే బయటకు వచ్చిండు. సో ఇప్పుడైతే మేము నిన్న కూడా కొంచెం సేపు సెర్చ్ చేసినాం, కానీ ఆ bike అయితే దొరకలేదు. సో ఇప్పుడైతే మేము మళ్ళీ ఇప్పుడు ట్రై చేయడానికి వచ్చినాం. మా వాళ్ళు అయితే తాళ్ళు పెద్ద పెద్ద తాళ్ళు అయితే పట్టుకోవడానికి పోయిండు. మా తాళ్ళు వచ్చినాక అయితే మన నడుము కట్టుకొని అయితే మేము దిగుతాం. దిగి అయితే సెర్చ్ చేస్తాం, కానీ దేని దొరకనైతే దొరకాలి. పాపం వాడు నిన్ననే కరీంనగర్ షోరూమ్ నుంచి అయితే తీసుకొచ్చిండు. 7,000 అయినాయి. బండ బండ వాడు ఇంటికి కూడా రాలే, అత్తంటే మధ్యలో అయితే కొట్టుకోపోయింది. సో మేమైతే ఇప్పుడు వచ్చినాం. మార్నింగ్ చూసేవాళ్ళం కానీ మార్నింగ్ ఎక్కువ ఫ్లో ఉండడం వలన అయితే మేము చూడలేదు. సో ఇప్పుడైతే ఫ్లో అయితే కొంచెం తగ్గింది. సో ఇప్పుడైతే మేము పోయి అయితే అట్లా రిస్క్ ఆపరేషన్ అయితే చేస్తున్నాం గాయస్. మేమైతే ఒకవేళ అయితే మేము కొట్టుకపోయినాం అనుకో సీదా వచ్చేసి మేము బాగులు అయితే ఉంటాం. మీరు బాగులకైతే వచ్చేయండి. సో మీకైతే మొత్తం క్లియర్గా చూపిస్తాం, మీరు చూడండి. ఉంటే అక్కడ ఉంటుంది.
కల్లా అవుతుంది.
చేయిందారా బండి పక్క పోయిందా?
విడిది
ఇటవో ఇగో గిటవో ఇటవో ఈ తుమ్మల పని తొక్కుకుంటావు.
రెస్క్యూ టీం అయితే వచ్చేసింది. ఇదిగో నేను కొట్టుకోయింది వీడే పాపం, వీనికైతే ఏం కాలే. బండి పోతే పోతే వీనికైతే ఏం కాలే.
కాళ్ళకు ముందు కూర్చో.
మళ్ళా ఫుల్ ముండ్లున్నాయి.
అటు అటు పోతారు, ఇటు పోతారు.
రెస్క్యూ టీం గాయస్ మేమైతే పోతున్నాం. దేవుడా దేవుడా, bike అయితే దొరకాలి.
ఎర్రాకురా నువ్వు.
నా కోసం పట్టుకుంటారా?
నేను అక్కడే ఆడవాళ్ళు పట్టుకున్నారు.
Guys, మేమైతే పోతున్నాం.
అరే ఒక లోకల్ ఒకరు పట్టుకోరా.
ఏ వాడు పోతాడు గుర్తు.
బాహుబలి.
చెట్ల పోటనే ఏం ఆడుకుంటారా?
అటు యోడికి రా, ఇటు చెప్తురా.
బాహుబలి ఎక్కుతున్నారు.
ఏం పడతాయిరా కాళ్ళ ఏర్పడుతుంది. ఇక్కడ ఇంట్లో ఆడుకున్నా పోతే అనుమానం పోతుంది కదా.
మరి కింద అంటానట్నా? మరి కింద అంటారు ఆరా?
ఆయన కింద కాళ్ళు అంటున్నాయి, కొక్కలేడా? ఏ అదే కింద కాళ్ళు అంటుందా? ఇక బండి ఇదంతా.
ఇక్కటే ఇక్కటన్నా
ఏ ఆయన
ఈ పక్క గిట్ట
బాహుబలి 2.
ఏంటి తాడు నీకు ఇష్టం ఆయన కొట్టడం కాదు. నువ్వు పెట్టుకోమంటే అది పోతాడు. నువ్వు అప్పుడే నువ్వు టైం వేస్ట్ చేస్తాను రే. అదిగో టైం వేస్ట్ చేయకు.
కొట్టుకో. ఇగో ఎక్కుతుండు.
నీ దగ్గర ఉంటాయి టెక్నిక్ అన్నీ. అది వస్తుంది.
ఇగో ఇది అంతే, వీళ్ళే ఎగ్గిళ్ళు.
ఏ ఇటు అత్తే అటు వెనక పోతుంది అన్న. గణన్న, ఓ గణన్న, ఇటు తీస్తే వెనక పోతాను అటు.
ఫైనల్లీ అయితే బండి అయితే దొరికింది. ఇక మేము ఉన్న కాడ అయితే బండి ఉంది, మేము కాళ్ళతో అయితే ఊసినాం, దొరికింది. మరి కొద్ది క్షణాల్లో అయితే బండి అయితే బయటికి తీస్తాం, చూసుకోండి. కంటిన్యూ.
మునుగుదామంటే ఇది ఒక్కసారి గట్టిగా పడరా.
నేను పట్టుకుంటా.
వెనుకకో, ఇంకా వెనుకకో, వెనుకకో చెప్తా. గట్టిగా పట్టుకో, ఇటు పెట్టకు,
పెడతామని మీకు చేస్తా.
మునిగిండు ప్రవీణ్. ఇట్లా ఇట్లా.
ఇది మండ ఎట్లా రావాలి మండ?
అదేనా?
అన్న, ఓ గణేష్ అన్న, గణేష్ అన్న, ఆవురి ఇది మండ గట్టు.
బాగా అంటే ఇట్లా లోపలికి ఆగురా,
ఇంతమంది ఉన్నాం గుంజ.
లోపలికైతే పోతుళ్ళు ఇప్పుడే.
తాడు కట్టి పట్టుకోరా. ఎందుకు
thank you Gani bro, నా కోసం ఇంత సాహసం చేసినందుకు.
తాడు అవసరమే. నువ్వు ఒడ్డుకెక్కి ఇంకా ఆగు, నేను చెప్పేది ఒడ్డుకెక్కురా.
అందరం గుంజాలి. ఇగో ఏ ప్రవీణ్, గట్టి
ఇగో ముగ్గురం మునుగుదాం, రావడం ఒకసారి ట్రై చేద్దాం.
కాదు, నేను చెప్పేది విను.
వరకు క్రికెట్ బాగా వచ్చింది.
ఇగో అది కంపకే ఫస్ట్. నాకు అర్థమైతే.
గాన్ పట్టుకో గట్టిగా గట్టి కొట్టమని చెప్తా గిరి అనుకుంటే అంతే
తెలియదు.
గాయస్ మునుగుతాళ్ళు.
ఏ గుంజ కాదురా, నన్ను ఎందుకు కూస్తున్నావు రా?
తాడి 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 తాడి.
తాడి రా సరే.
ఇదే అన్నా ఒకటి ఒకటి మీద ముడి తిప్పుకోరు.
అది ఆగ
ఏ పోతా బండి, నేను ఇద్దరం పోతాం మళ్ళీ పోతే.
లేచింది బండి.
లేదురా నేను ఆల్రెడీ అప్పుడే
నా చేయి ఇక్కడ ఇస్తే
బండి అయితే లేపిల్లు గాయస్.
ఇది అయింది లేదు ఇట్లా నాగరా నాగరా
ఓ బండి దగ్గర పోతుండు.
కొంచెం ఇసిపెట్టు, కొంచెం ఇసిపెట్టు.
తిరుగుతుందో ఎటు తిరుగుతుందా, ఎటు తిరుగుతుందా?
ఇగో
కుసందుకో కుసందుకో తాడు.
అప్పుడు అన్నది ఏంటి పెట్రోల్ వాసన ఇదే.
ఏయ్ దానికి కాదు కట్టుడు, దేనికంటే ఎరికైనా రెండు మధ్యలో ఉంటుంది చూసిన, బండి మధ్యలో, బండికి
నేను ఎత్తి తాడి తొందరగా నాకు.
అరే అవి నువ్వు గిట్లా
మధ్యలో రెండింటి మధ్యలో.
నువ్వు కట్టకురా, నువ్వు ఇచ్చిపెట్టకురా, నువ్వు పక్క ఉన్నావురా, పోతావు నిజంగా చెప్తానా.
ఇగో ఒక తాడు గట్టిగా పట్టుకోరు ముగ్గురికి ముగ్గురికి.
నువ్వు ఒక్కరు ఎక్కురా, ఏమనుకోకుండా చెప్తా. ఎక్కువ మానవరకు మానవరకు అబ్బదిగో మానవరకు
పెట్రోల్ వాసన రా ఇది. ఏ
వస్తాను ఇదాకా వస్తాను.
ఇప్పుడే వస్తుంది.
అటు కంపున్నది.
ఆహా ఇప్పటిదాకా రాలే, ఇప్పుడే వస్తలే, బండి లేపినాక వస్తుంది.
నువ్వు చక్కగా మానవరకు బండి పట్టుకో, బండి ఆపుతుంది. మన తాడకట్లేదు
బండి అయితే లేపిల్లు.
ఇగో
అది బండికే తట్టినాయి, మళ్ళీ ముడి ఒకటకు బండి కట్టినా
పెద్దది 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 ఇంకా పెద్దది బేట,
బండి మళ్ళీ లేపు పారుకున్న బండి
నీకు దండం పెడతారు అభి.
ఓ బండికి అయితే కట్టడానికి తాడు తయారు చేస్తారు.
గింత పెద్ద ఉంది చేప. నీ ఆవి చేప సంబరపడరు పొరాలు.
ఏ నువ్వు గట్టిగా పట్టుకోరా, వైర్ పట్టుకో నన్ను.
నన్ను పట్టుకో ఇప్పుడు ఇక. ముడేది ముడేది
బండి
గడి పోయి ఇద్దరు తాడు పట్టుకోపోయి అందరూ
గుంజ గుంజ దాని కొట్టుకుపోయినా పోయి చెట్టు పట్టుకుంటా పోయి
ఎంత కూతున్నా, ఎంత కూతుకురా, ఎంత కూతు ముళ్ళు వెనుక
ఇంకా
ఎటు గుంజాల మరి?
ఎటు ఆగు, నేను పట్టుకుంటా. ఒక నాకు కొంచెం ఇసి పెట్టు.
అవతలేదు అనుకో పోరానా
పెట్టు, పెట్టు, పెట్టు.
వేయండి. పొరాలు వేరు, పొరాలు వేరు పట్టుకోండి. ఏ గట్టిగా పట్టుకోరా, ఉరుకుర్రా.
నేను ఉన్నా,
చెప్తాను కాలం.
నీకు మీ తాడు పట్టుకున్నా నేను.
ఓకే నేను రెడీ ఉన్నా.
బండికి అయితే ఎత్తుళ్ళు.
బండి ఒకరు లేపురు, ఒకరు లేరు. బండికి లేపలు కింద, బండికి కింద దానికి ముంగటారు
బండి లేపినా ఆల్రెడీ బండి లేపా.
అయ్యో నువ్వు కట్టే గిదిని గట్టి
కానీ
లోపలికైతే పోతుళ్ళు.
దీనికి అది అది ఈ కంపికు
రాదురా వాళ్ళ చెప్పిన అది
తాడు నువ్వు తాడిటి నీకు
నా నాది పట్టుకున్నాను.
బాగా కష్టపడుతుళ్ళు సాయన్న.
అరే ఇది లావర్తి పోతుందిరా బండి.
లావడితే కొట్టుకోతుంది.
పోతాను పోతాను, గట్టి పట్టు నన్ను, గట్టి పట్టుకో. నన్ను నొక్కేస్తుంది ఆల్మోస్ట్.
పడ్డాయా దానికి?
అరే ఇలా జూమ్ చేసుకున్నది.
పడ్డాయారా?
జూమ్ చేసుకుంటేనే ఇస్తాను.
పడ్డా అన్న?
పడ్డది.
బండికి అయితే తాడు పడ్డది,
గుంజోడా లేవట్టుకోట్లు అక్కడికోనా?
నువ్వు అటుకో
అడుకోరు అడుకోరు.
Ice ice
guys final అయితే మూడైతే వేసిన బండికి.
ఫైనల్ అయితే మూడేస్తారు.
పో అక్కడికో,
ఇక బండి చూస్తారా? ఇక చూడరి,
మీరు ఏం చేయాలి చెప్పండి, చెప్పేది.
లేస్తలేదు కానీ
జారిపోతే బండి నువ్వు చెప్తా.
ఎటు
గుంజు నువ్వు గుంజు.
మాకు ఇక్కడ అవుతులేదు బండి.
ఏరుకు మీరు ఏరుకిదా?
బండిది మమ్మల్ని కాదు, బండిది కొంచెం.
ఇది ఏది?
నీ లేదు బండి
ఇదిగో బండి ఇది.
నాది అది, నాది అది. అరే ముళ్ళు ముళ్ళు అటు గుండు రా, ముళ్ళు గుస్తున్నాయి.
ఇగో ఫ్రైడ్ మా నేను చెప్పేది విను. మీరు బండికి లావటి లేపుకుంటారు.
నీ ఎవటి కూడా కాదు, ఆగు.
ముళ్ళు ముళ్ళు నన్ను ఎందుకు వస్తారు రా? అమ్మ తోడు
ముళ్ళులైతే వచ్చినాయి.
పట్టుకోరా.
తాడైతే ఊసిపోయింది. ముళ్ళు అయితే వేస్తున్నాయి బాగా.
ఒక తాడిటే
తాడు ఊసిపోయింది, అడవికి పోతుండు.
చెప్తావు రే.
పట్టుకోవాలి మీరు.
అరే అనిల్, అనిల్ గా నువ్వు ఇటు ఇది ఒక్కటి పట్టుకో, ఇది ఒక్కటి పట్టుకో. ఇటు దగ్గర గున్ను, నువ్వు ఇట్లా, నువ్వు కూడా ఇట్లా, నువ్వు అది ఇట్లా.
నేనున్నా, నువ్వు పోతావా ఫస్ట్? నేను పోనా? నేనుంటా, నువ్వు పోతావు ఫస్ట్.
పోడు పట్టుకో,
ఇద్దరము ముగ్గురము.
పట్టుకున్నా. అది గుంజువానిగా, ఆ గుంజువాని వాళ్ళ నీకు ఇచ్చిపెట్టు, వాళ్ళ గుంజువాని అడుగుతుంది.
గుంజు.
బండి అయితే గుంజుతుళ్ళు ఇక.
ఇట్టారు గుంజువాని ఇట్టారు.
మనమే పంపాలి, మనమే పంపాలి. అరే ఆగు ఆగు.
బండి లేవలే, ఒక్క నిమిషం. అరే అరే కొంచెం
గుంజుతుళ్ళు, బాగా కష్టపడుతుండు సాయన్న. బండి అయితే గుంజుతుళ్ళు. అవో బండి అయితే వస్తుంది. బండి అయితే గణేష్ అక్కడ ఉంది.
బండి ఆపుతుంది అని మురుకురా ఎక్కడో పెట్టుకోరు.
ప్రవీణ్ అయితే అన్న ఇచ్చి పెట్టి వచ్చిండు వీళ్ళు. బండి అయితే సక్సెస్ఫుల్ గా వచ్చేసింది. బండి అయితే వచ్చేసింది.
ఫైనల్లీ bike అయితే వచ్చేసింది.
ఎవరి బండి ఇది? బండి ఎవరిది?
ఎట్లే
రెండు పెద్ద బండి ఎక్కువ రా అంటే నీ అవన్నీ కొడితే ఎంత రా?
బండికి కూడా రాదు. ఎంత
కొద్దిగా డ్యామేజ్ అయింది.
మనం పోతే ఎందుకంటే రేపు పొద్దు నుంచి ఆపేసినంత.
వెళ్ళాలి. బుక్ ఓపెన్ చేస్తా నీళ్ళు
దానిలో ఏమున్నాయిరా?
మొత్తం వాటర్ అయితే నిండినాయి ఇలా.
స్టాండ్ చేశాను రా, అట్లా పెట్టినావా నీళ్ళు?
పోయి గడ్డి పెట్టి మళ్ళీ కొన్ని గడ్డేసి నీళ్ళు పెట్టినా.
రాలే అట్లా అయ్యా. ఏ సైడ్ స్టాండ్ తీసేది ఉంది మరి ఆయన.
ఘోరంగా అంటే కంపలు ముళ్ళు అయితే ఘోరంగా వచ్చినాయి.
ఇంకా మూసుకుంటా కాదు.
ఎట్టకేలకైతే బయటకైతే వచ్చినాం. పాపం మామూలు తలకాయ అయితే గింత అయింది బండి పోయిందని.
ఏం పర్లేదు అవన్నీ
లేడు ఎవరా గదివేరాంది వాడు తలకావడు
నిన్న నుంచి తినలే పాపం, వీడైతే గదే రందితోటి ఉన్నాడు. ఇప్పటికైతే ఫిష్ కదా తీసినాం.
బయట కట్టేసి మావాడు
కట్టేసిపోయినా మావాడు బయట కట్టేసి నేను లోపల కట్టేస్తా అని ఒకటి వచ్చిండట.
ఫీలింగ్ ఎట్లుంది? భయం అయిందా?
ఫీలింగ్ తిండి వెళ్తే కానీ
గాయ్స్ ఇగో మాకు ఈ చిన్నపిల్ల కూడా బాగా హెల్ప్ చేశారు పాపం, తాడు గుంజుడు
పట్టు అట్లే పెట్టు, అట్లే పెట్టు. అరే అది ఇరుగుతుంది రా, రామ్ తిరుగుతుంది రా. ఏవో
అయిపోయింది బుత్తాన. గాయ్స్ ఫైనల్ అయితే బండి అయితే బయటకు వచ్చింది. సుశీల్ ఆ మామూలుగా అయితే గడిబిడి గడిబి గుద్ద అలా భయం అయింది పాపం మామూలుగా అయితే.
మావాడైతే ఇంతవరకు ఇంట్లో కూడా చెప్పలే. ఎట్లా అంటే మమ్మీ తిడుతుంది రా, డాడీ తిడుతుంది రా అట్నే భయపడ్డాడు. అని ఆయన చెప్పిన బండి పోతే ఓ నీరా నువ్వు మంచిగానే ఉన్నావు అని చెప్పిన. అని ఆయన మావాడు నాకు బండే కావాలరా, దాన్ని అది నాకు దాంతో అటాచ్మెంట్ బాగున్నది, నాకు ఆ బండి అంటే బాగా ఇష్టం రా, నీకు తెలుసు అది అని అన్నాడు.
కొన్ని మెమోరీస్ ఉన్నాయి అన్నాడు.
నాకు చెప్పగానే నేను అన్నకు ఫోన్ చేసి అన్న గిట్లా గిట్లా అని చెప్తే ఒక తర్వాత 3 వరకు కొంచెం స్లో తగ్గుతుంది రా ఆడికైనా అన్న అప్పుడే తీద్దాం అన్నాడు. కానీ మళ్ళీ ప్రాణాలతో చెలవాడాలి ఎందుకని 3 వరకు కొంచెం ఫ్లో తగ్గుతుంది అప్పుడు తీద్దామని అన్నకు చెప్పిన నేను. చెప్పంగానే అన్నోళ్ళ ఇంటికానే పడుకున్నా నేను. ఈ వరకు దాకా కూడా అన్నోళ్ళ ఇంటికానే పడుకున్నా. 3 o'clock అన్ననే లేపి మరి తీద్దాం పారా అని అంటే మనకు ట్రాక్టర్ ఉంది కాబట్టి లోడ్ తాడు తీసుకొని వచ్చి నడుములకు కట్టుకొని అదంతా మొత్తం ఫుల్ వీడియోలు ఉంటుంది చూడండి ఫ్రెండ్స్.
చూడు గాయస్ మా డియో ఓనర్ అయితే బండి వచ్చిన సందర్భంలోనైతే కొంచెం సంబరంగా ఉండి మా అందరికైతే స్ప్రైట్ తెప్పించిండు.
ఏం చెప్తారా మీరు అంతా?
ఇక చూడుర్రి పిల్లలకు స్ప్రైట్ తెప్పించిండు, తాగుతున్నాం.
ఆయనకు మంద ఓనర్ ఫోన్ మాట్లాడతాను.
ఓనర్ ఫోన్ మాట్లాడతాడు. సంబరం ఇప్పుడు హ్యాపీ అయ్యిండు వాడు, ఖుషి అయ్యిండు. అట్లా పోతాడు.
నవ్వు.